Hi friends, welcome to my channel. నేను మీ MKS. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయతో కూర చేసుకుంటున్నాను. కొబ్బరి కలిపి చేస్తానన్నమాట. అది ఎలా చేయాలో ప్రాసెస్ మీకు నేను చూపిస్తాను. ముందుగా గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి రెండు కలిపి పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పచ్చి కొబ్బరి ముక్కలు ఒక చిప్ప ముక్కలు చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, ఇవన్నీ కూడా ముక్కలు చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ ముక్కలు ఉడికిన తర్వాత కూర ఎలా చేయాలో మరలా చూపిస్తాను. ఎలా ఉడకపెట్టుకోవాలో చూపించాను కదా. అలానే మిక్సీ జార్లో వేసినవన్నీ కూడా ఇలా మిక్సీ పట్టుకొని కొబ్బరి పచ్చిమిర్చి అన్నీ ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో మనం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇలా పోపు వేసుకోండి. ఇవి కొంచెం అటు ఇటు తిప్పుతూ దోరగా వేయించుకోండి. అందులోనే పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగేంత వరకు అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. పోపు అసలు మాడకూడదు, అప్పుడే కూరకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూసారా, పోపు వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి అటు ఇటు తిప్పుతూ ఒకసారి ఆ నూనె అంతా పట్టేంత వరకు ఒకసారి అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఇది ఉడకపెట్టినవే కదండి, ఇందులో ఇంకా మనకి లేట్ ఏం ఉండదు. నేను మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మిక్సీ పట్టాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఈ కూరలో మనం ఇంకా ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అన్నంలోకి కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొబ్బరి వేసాం కదా, బాగుంటుంది.
ఇందాక ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కూరలోకి ఇంకొంచెం పసుపు వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం ఈ కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గోరుచిక్కుడుగా కొబ్బరి వేసి కర్రీ ఇలా నేను చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయి గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి తిని కామెంట్స్లో నాకు ఎలా ఉందో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.